ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి మాస ఫలితాంశాలు. ఈ జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. సూర్య, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాలతో పాటు చంద్రుడు కూడా కలిసి సంచారం చేయడం అనేది పంచగ్రహ కూటమి ఏర్పడింది మకర రాశిలో. ఈ నాలుగు గ్రహాలు కూడా ప్రధానంగా సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి మారబోతున్నారు. అంటే ఎగైన్ కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అందులోన రాహుతో కలవబోతున్నారు. రాహు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ రాహు ఉన్న ప్లేస్ లోకే ఈ నాలుగు గ్రహాలు వెళ్తున్నారు. సూర్య రాహు కలిసినప్పుడు ఏ జాతకమైనా తీసుకోండి, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. సూర్య రాహు, సూర్య కేతు, సూర్య శని ఇలా డీప్ కంజక్షన్ అయినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. ఏదైనా దుర్మరణము, అకాలిక మరణము ఇలాంటివి. అలానే ఈ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ ఎదుగుదల అనేది తొందరగా రాదు. అంటే ఫైనాన్షియల్ పరంగా, ఒక వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలానే ముఖ్యంగా ఉద్యోగ పరంగా, సంతాన పరంగా వాళ్ళు ఏ ఇంట్లో కలిసి ఉంటారో ఆ ఇంటి పైన ప్రభావం చూపిస్తారు. సో ఈ ఫిబ్రవరి 13వ తేదీ లోపలనే మీరు ఎవరైనా సిజరింగ్ చేసుకోవాలి, సిజరింగ్ చేపించాలి అని ఎవరైనా అనుకున్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరింగ్ కార్యక్రమంని చేసుకోండి. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత సూర్యుడు ఈ ఒక కుంభరాశిలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలుస్తున్నారు. పితృదోషం ఏర్పడుతుంది. డైరెక్ట్ సూర్యుడు తన ఓన్ స్వక్షేత్రమైన సింహరాశిని చూస్తారు. కుంభరాశిలో కూర్చొని సమసప్తక దృష్టిలలో డైరెక్ట్ నేరుగా సింహరాశిని చూస్తారు. సింహరాశిలో కేతు గ్రహం కూడా ఉన్నారు. సో ఈ పితృదోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ సిజరిన్ కార్యక్రమం ఎవరైనా చేయాలి, చేసుకోవాలని అని ఏమైనా మనసులో ఉంటే ఫిబ్రవరి 13వ తేదీ లోపున మీరు వాటిని చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ ఒక మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏదైతే ఈ పంచగ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతున్నదో, సూర్య, కుజ, రాహు, అందులోని బుధుడు కూడా కలుస్తున్నారో, ఈ వాయుతత్వ రాశులలో ఈ ఒక పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈ అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే సూచనలు, అంటే గాలి నుంచి ఎక్కువ వ్యాపించేది ఏది, తొందరగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా గ్యాస్ రిలేటెడ్, అలానే కెమికల్ రియాక్షన్ వలన, అలానే ముఖ్యంగా ఈ ఒక దేశ రాజకీయ వ్యవస్థ మీద కూడా కొన్ని దుష్పరిణామాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మిషన్ వైజ్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి గనక కుజదశ, కుజభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, లేదా రాహుదశలో సూర్యభుక్తి, రాహుదశలో కుజభుక్తి, రాహుదశలో ఈ ఒక బుధభుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే ఈ ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా గ్యాస్ రిలేటెడ్ గాలి నుంచి ఏదైతే తొందరగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందో అలాంటిది ఎక్కువగా మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ ఫార్మ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే మిషన్ వైజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ రాత్రిపూట జర్నీ అవాయిడ్ చేయండి. అలానే ఎవరైతే డ్రైవింగ్ వృత్తిలో ఉంటారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ ఒక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లు గనక అయితే ముఖ్యంగా శని మీనరాశిలో సంచారం, గురుగారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, రాహు కుంభంలో, కేతు సింహంలో. అలానే ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి 3వ తేదీ బుధుడు మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఏదైతే ఈ గ్రహ సంచారం ఉన్నదో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. 5 గ్రహాలు కూడా కుంభరాశిలో, ఇక మిగతా 3 గ్రహాలు మీనరాశి, మిథున రాశి, అలానే సింహరాశిలో. ఏదైతే ఈ గ్రహ సంచారం ఉందో ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందో ఆ రాశిలో వాళ్ళకి ఏ పరిహారాలు చేసుకోవాలో మనం ఒక్కొక్క రాశిని తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో తులారాశి వాళ్ళ ఫలితాలు. ఈ తులారాశి వాళ్ళకి ఏదైతే చతుర్థ స్థానంలో 4 గ్రహాల సంచారం, అంటే మకర రాశిలో 4 గ్రహాల సంచారం, సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ 4 గ్రహాల సంచారం జరుగుతున్నదో ఈ ఒక్క మాసంలో ఈ 4 గ్రహాలు కూడా క్రమేణంగా పంచమ స్థానంలోకి మారబోతున్నారు. రాహుతో కలిసి పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి ఈ మాసం అంతా కూడా మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. మానసికంగా ఇబ్బందులండి, ఎమోషనల్గా ఫీల్ అవడము, భార్యాభర్తల మధ్య అనుకోని తగాదాలు లాంటిది, ఇంట్లో ఒత్తిడి అండి, ఇంట్లో చెప్పలేనంత ఒత్తిడి, అటు ఉద్యోగపరంగా కూడా ఇటు ఇంట్లో కూడా కాస్త ఒత్తిడులు పెరిగే సూచనలు, మీ భార్య లేదా మీ భర్త బిహేవియర్లో ఏదో ఒకటి చేంజెస్ లాగా మీకు అనిపించడానికి ప్రారంభమవుతుంది. అలానే తల్లితో విభేదాలు, చదువుకునే పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గడం లాంటిది. క్రమేణంగా ఎప్పుడైతే ఈ పంచమ స్థానంలోకి ఈ ఒక గ్రహాలు మారుతున్నారో ఈ పంచమ స్థానంలో శుక్రుడు మాత్రమే యోగిస్తాడు. రాహు యోగించడు, బుధుడు యోగించడు, కుజుడు యోగించడు, సూర్యుడు కూడా యోగించడు.
ఈ పంచమ స్థానంలో శుక్రుడు మాత్రమే యోగించడం అనేది ఎక్కడో ఒక చోటు మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుంది అని ఒక హోప్తోనే మీరు ఉంటారు. అయితే ఈ పంచమ స్థానంలో ఉంటున్న మిగతా గ్రహాలు ఇక్కడ ఆ హోప్ అనేది నిరాశ కలిగించే విధానంగా ఉంటున్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రేమికులు తీసుకోండి, ఎవరినో మీరు ఇష్టపడుతూ ఉంటారు. సో అక్కడ ఏదో ఒకటి హోప్ఫుల్గా మీరు వెళ్తూ ఉంటారు, బట్ అక్కడ నుంచి రెస్పాన్స్ అనేది నెగిటివ్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే వ్యాపారాభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కావచ్చు, అంటే ఎదుగుదల కోసం ప్రయత్నాలు ఏదైతే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అటు సంతాన పరంగా, ముఖ్యంగా సంతాన పరంగా, మీ ఆలోచన విధానం పరంగా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి, షేర్ మార్కెట్ కావచ్చు, ఇట్లాంటి ఏదైతే ఎదుగుదల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారో ఇక్కడ కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు ఉంటాయి. అనుకున్న డబ్బు రాకపోవడము, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ డబ్బు మీ చేతికి అందకపోవడము, వ్యాపార విస్తరణ, ఈ ఒక విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకోవాలి, ఆతురతతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ సమయంలో చెడు ఆలోచనలు రానివ్వకండి. చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, చెడు చెడుగా ఏదో తెలియని ఒక మెంటల్ డిస్టర్బెన్సెస్ అనేది కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అలానే ముఖ్యంగా సంతానం మీద కోపము, తరచుగా కోపం అనేది వస్తూ ఉంటుందండి. ఎందుకు వస్తుందో తెలియదు. సంతానం పట్ల కోపము, లేదా సంతానం విషయంలో ఇబ్బందిగా ఫీల్ అవడం లాంటిది, మీ సంతానానికి ఏదైనా ఆరోగ్యరీత్యా సమస్యలు కావచ్చు, వాళ్ళకి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన ఒక ప్రమేయము, ఇలాంటిది కౌటుంబిక ఆర్థిక విషయాల్లోనే ఎక్కువగా మీకు టెన్షన్ను ఇలాంటివి ఎక్కువగా ఉండబోతున్నది. అలానే ఈ ఒక ఏదైతే పంచగ్రహాలు కూడా పంచమ స్థానంలో మీకు సంచారం జరుగుతున్నదో చూడండి, ఏదో ఫోన్లో మెసేజ్ వచ్చిందండి, ప్రెస్ చేశాను, డబ్బులన్నీ కట్ అయిపోయాయి. ఇలాంటి సిచ్యుయేషన్, ఇలాంటి గ్రహస్థితులు ఏర్పడినప్పుడు ఇలాంటి సిచ్యుయేషన్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. బెట్టింగ్లు, జూదాడడం వలన చాలా నష్టము, మానహాని, ప్రాణహానికి కూడా ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉండబోతున్నది ఈ తులారాశి వాళ్ళకి. ప్రేమికుల మధ్య కూడా అభిప్రాయ భేదాలు, తగాదాలు లాంటివి ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. ఒక రికగ్నైజేషన్ని కోల్పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. మీకున్న ఒక గుర్తింపు అనేది తగ్గడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కడో ఒక చోటు మీ పైన బ్లాక్ మచ్చ లాంటిది రావడానికి కూడా అవకాశాలు నిండుగా కనిపిస్తూ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అటు ఉద్యోగపరంగా తీసుకోండి, వ్యాపార పరంగా తీసుకోండి, ఒక ఇంటికి సంబంధించేది సంతానం విషయంలో కూడా ఎక్కువ టెన్షన్కి గురి అవుతారు. ఈ సమయంలో డబ్బు చేతికి అందడానికి చాలా డిలే అవుతూ ఉంటుంది. రావాల్సిన డబ్బు కావచ్చు, లేదా వ్యాపార పరంగా నాకు చాలా బిజినెస్ తగ్గిపోయింది, నేను ఈ బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఓన్లీ ఆలోచనలు, ఆలోచన, టెన్షన్, టెన్షన్, ఏం చేస్తే బాగుంటుంది ఆ బిజినెస్. ఈ సమయంలో మీకు సరిగ్గా గైడెన్స్ కూడా దొరకదు, ఓన్లీ రాంగ్ గైడెన్సే దొరుకుతుంది. మిత్రుల వలన కూడా నష్టము, మోసమయ్యే జరిగే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. చెడు వ్యసనాలు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటే మంచిది ఈ సమయంలో. అలానే కొంచెం నెగిటివిటీ, నెగిటివ్ మైండ్, తనలో ఏదో ఒకటి ఆలోచన అండి, ఏదో ఒకటి ఇబ్బంది, సో ఇలాంటివి ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ పంచమ స్థానంలో, పూర్వపుణ్యస్థానంలో ఇలాంటి గ్రహాలు వచ్చినప్పుడే ఎక్కువ ఈర్ష్య, అసూయ, జలసి లాంటిది ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటాం ఇతరుల పట్ల. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా నవగ్రహాలకి కూడా శివాలయంలో నవగ్రహాలు ఉన్నప్పుడు 27 ప్రదక్షిణాలు ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః అంటూ 27 ప్రదక్షిణాలు, ఒక్కొక్క ప్రదక్షిణకి కూడా ఎరుపు రంగుల పూలను అక్కడ పెట్టడానికి ప్రయత్నం చేయండి. కాళికా అమ్మవారికి ఎరుపు రంగుల పూలని మీరు అర్పించుకోవడానికి ప్రయత్నం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే ప్రతిరోజు కాలభైరవేశ్వర అష్టకం వినడం ప్రతిరోజు 8 సార్లు కన్నా తక్కువగా చేయకండి, 8 సార్లు కంపల్సరీ వినడానికి ప్రయత్నం చేయండి. అలానే ఈ సమయంలో ముఖ్యంగా కాకులకు ఎక్కువ రొట్టెలని, వాటికి ఏదైనా ధాన్యాలని ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.